సింగరేణి అండ్ జెన్కో ఈ రెండు సరే మంచి చెడు, ఆ రెండు పెద్ద పరిశ్రమలు మా నియోజకవర్గంలో ఉన్నాయి. మా కేటీపీఎస్ అవన్నీ కూడా మా దగ్గరే ఉన్నాయి. దాదాపు 7th plant 7th stage వరకు, first, second, third, fourth, fifth, sixth, 7th stage అంటారు. అదంతా కొన్ని వేల మెగావాట్స్ మా దగ్గరే, కొత్తగూడెమే. కారణం ఏంటంటే అప్పుడు బొగ్గు అక్కడ ఉంటుంది, కిందసారి నీళ్లు ఉంటాయి, అన్ని సౌకర్యాలు, మన ట్రైన్ వే కూడా ఉంటుంది, రైలు మార్గం ఉంటుంది, ఇవన్నీ పెట్టారు అక్కడ. ఆ విధంగా అక్కడ ఒక భాగం ఉంది. బొగ్గు కూడా మా దగ్గరే, మాదే ప్రధాన కార్యాలయం. ఇవాళ సింగరేణి ఆశ్చర్యం ఏంటంటే ఒకనాడు 1,19,000 మంది కార్మికులు ఉండేవాళ్ళు, ఇవాళ 39,000 మందికి దిగిపోయింది. దాన్ని చెప్పినట్టుగా ఒక కొత్త మైన్ కూడా లేదు. ఉన్నవి ఇలాగ నడిస్తే మాత్రం 15 ఏళ్ల నుంచి 20 ఏళ్లలో మూతపడిపోతాయి. దీనిలో ఒక 29,000 వీళ్ళకి ఇచ్చారు, వీళ్ళు ఇవ్వాలి, 10 ఏళ్ల నుంచి ఇవ్వకుండా ఉన్నారు. ఆయన క్విడ్ ప్రోకో అంటారు చూసారా, క్విడ్ ప్రోకో అంటే నువ్వు అక్కడ ఉండు, సిఎండ్ఎండిగా జీవితకాలం ఉండు, మాకు ఇచ్చే మీరు మీ సింగరేణి నుంచి ఇచ్చే డబ్బులు మాకు ఇస్తూనే ఉండండి, మీరు మాకు డబ్బులు ఇవ్వండి, మీరు అధికారంలో ఉండండి, మీరు ఎంజాయ్ చేయండి. ఇది ఆ ప్రభుత్వానికి వారికి జరిగిన అండర్స్టాండింగ్. 9.5 ఏళ్ళు అయింది సిఎండ్ఎండి. ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులైన 5 ఏళ్ల తర్వాత ఒక రోజు కూడా ఉండలేరు. ఈ కాలంలో 29,000 బకాయిలు ఇక్కడ ఉంటే ఇంకొక 30,000 పైన డబ్బులు ఎటు పోయినా తెలవదు, ఎటు పోయినా తెలవదు, దానికి లెక్కలేదు, డొక్కలేదు. గెలిచిన యూనియన్కి అడగరు, వారు చెప్పరు. ఇది మెయిన్ క్విడ్ ప్రోకో వీళ్ళిద్దరి మధ్య అయితే, ఇంకా సబ్ క్విడ్ ప్రోకో, మళ్ళీ సబ్ క్విడ్ ప్రోకో ఎవరిదంటే యాజమాన్యానికను మళ్ళా గెలిచినటువంటి సంఘానికి. ఈ విధంగా సింగరేణి అనేది ఒకనాడు సిరులు కురిసిన సింగరేణి అని పాటలు పాడతారు మా వాళ్ళు. ఆ సిరులు కురిసిన సింగరేణిలో ఇవాళ దాన్ని కోలుకోలేని నష్టాలు కురిసినటువంటి సింగరేణి, లేకపోతే కార్మికుల ఆకలి బాధలతో మరణాలు సంభవిస్తున్నటువంటి సింగరేణి, సొంత ఇల్లు లేని సింగరేణిలాగా అయిపోయింది. ఇవాళ ఆ బ్యాక్గ్రౌండ్లో ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో AITUC ఘన చరిత్ర కలిగిన సంఘం, దాదాపు 84 సంవత్సరాలు అయింది అక్కడ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసి. ఆ యూనియన్ని ఇవాళ రేపు జరిగే ఎన్నికల్లో ఎన్నికలు జరగకుండా ఉండటం కోసం చాలా కాలం టీబీజీకే అంటే తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి సంఘం అది. ఆ సంఘం వారు, ఆ అధికార పార్టీ వారు ఎన్నికలు జరగకుండా జరగకుండా ప్రయత్నం చేశారు. చివరికి కోర్టు ద్వారా వెళ్ళి మేము మా యూనియన్ ఎన్నికలు జరిపే విధంగా ఉత్తర్వులు పొందడం జరిగింది. దాని ప్రకారంగా రేపు 27 తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఎవరైతే ఈ యూనియన్లో నాయకత్వంలో ఉన్నారో నిన్నటి వరకు వీరందరూ అంతకుముందు ఐఎన్టీయూసీ అనే యూనియన్లో ఉండేవారు. ఐఎన్టీయూసీ ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో దాన్ని వదిలేసి అందరూ ఇందులోకి వచ్చారు. నాయకులు, ఎమ్మెల్సీ స్థాయి నాయకులు అందరూ. ఎప్పుడైతే టీఆర్ఎస్ ఓడిపోయిందో దాన్ని వదిలేసి మళ్ళా ఐఎన్టీసీలో పోయారు. దీన్ని ఎవరైతే ముంచారో వాళ్ళు మళ్ళా ఐఎన్టీయూసీ పేరుతో పోటీ చేస్తున్నారు. ఇవాళ త్రిముఖ పోటీ జరుగుతూ ఉంది అక్కడ. త్రిముఖ పోటీ ఒకటి AITUC, రెండు టీబీజీకే సంఘం, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం. So affiliated to directly it is not affiliated, కానీ వాళ్ళ ప్రోద్బలం బీఆర్ఎస్ సంబంధించింది. ఇంకోటి ఐఎన్టీయూసీ. ఏ యూనియన్ కూడా ఏ పార్టీకి ఎఫిలియేషన్ ఉండదు, కానీ వాళ్ళ ప్రోద్బలం ప్రోత్సాహం. ఐఎన్టీయూసీ ఏమో కాంగ్రెస్ సంబంధించింది. ఈ మూడు పోటీలు జరుగుతూ ఉన్నాయి. మేము కార్మికులకి అంటే ఇక్కడ నుంచి మనవి చేస్తున్నాం, నేను రాజకీయాల జోలికి వెళ్ళను. ఇక్కడ కాంగ్రెస్కి కమ్యూనిస్ట్ పార్టీ తగులేవు లేవు ఇవి. అది కార్మిక వర్గ సంఘాలు, కార్మిక వర్గంగా సహజంగా ఎప్పుడు పోటీలు పడతానే ఉంటాయి, పైన పొత్తులు ఉన్నా. ఇవాళ అక్కడ ఆ విధంగా పోటీలు జరుగుతున్నాయి. ఆ పోటీలు జరిగే క్రమంలో నేరుగా కార్మిక సంఘమైన దానిలో నేను ఆ సంఘానికి గౌరవ అధ్యక్షుడు ఈ ప్రెస్లో మాట్లాడుతూ ఉన్నాను. AITUC సంఘాన్ని గెలిపించమని కోరుతూ, ఎందువల్ల కొత్తగూడెం ఒక చోట చెప్పారనుకోండి, అది రాష్ట్రం మొత్తానికి అది ఆ మెసేజ్ పోదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి శ్రీరాంపూర్ కానీ, గోదావరి కానీ, మందమర్రి కానీ, మన బెల్లంపల్లి కానీ, భూపాలపల్లి కానీ, అలాగే మణుగూరు, ఇల్లెందు, సత్తుపల్లి, కొత్తగూడెం అనేక ప్రాంతాలు 11 ఎమ్మెల్యే నియోజకవర్గాలు సింగరేణి పరిధిలో ఉంటాయి. మొన్న కాంగ్రెస్ మంచి మంచి మెజార్టీలతో గెలవటానికి కారణం కూడా మా సింగరేణి కార్మికులు, మా సిపిఐ పార్టీ, మా AITUC ఇచ్చిన సపోర్ట్తోనే గెలవటం జరిగింది. అందులో ఒక భాగం నేను కూడా, మాది కూడా సింగరేణి కాబట్టి ఆ సింగరేణిని బతికించుకోవాలంటే సింగరేణి చరిత్ర 100 ఏళ్ళు ఉంటే 84 ఏళ్ల చరిత్ర ఏఐటీసీలో ఉంది.
సార్, ఇప్పుడు ఎన్నికల్లో ఇద్దరు కలిసి పనిచేసారు, ఇప్పుడు ఏమో విడివిడి.
సింగరేణి యూనియన్ని అది అనేక మంది త్యాగాలు చేసినటువంటి యూనియన్. మా శేషగిరిరావు గారు మరణించాడు, విఠలరావు గారు, కొమరయ్య గారు, సర్వదేవభట్ల రామనాథం గారు, ఈ రాజబహదూర్ గౌర్ గారు ఇక్కడ ఉన్న ఇప్పుడు మనం కూర్చున్న హాల్ వారు కూడా చాలా కాలం అధ్యక్షులు చేశారు. మనం పక్కన ఉన్న మగ్దూమ్ మొహిద్దీన్ గారు, ఆయన చాలా కాలం ప్రధాన కార్యదర్శి. చరిత్ర కలిగిన సంఘం అది. ఆ చరిత్ర కలిగిన సంఘాన్ని గెలిపించమని మేము కోరుతూ ఇతర రాజకీయాల జోలికి వెళ్ళం.
AITUC గెలవటం వల్లనే సింగరేణి పరిరక్షించబడుతుందని మీ ద్వారా కార్మిక వర్గానికి మనవి చేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో నా పార్ట్ నేను పూర్తి చేస్తా ఉన్నాను. Thank you.